అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో ys jagan గారి హయాంలో రెండు ప్రధానమైన కేసులు మనందరికీ చాలా ఇంట్రెస్ట్ కలిగిస్తాయి. ఎందుకంటే అవి రెండు మనుషుల మరణానికి సంబంధించినవి. ఒకటి వైఎస్ వివేక గారి హత్య, రెండు రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన హత్యా ప్రయత్నం. ఒక దాంట్లో మనిషి చనిపోయారు, ఒక దాంట్లో దేవుడి దయ వల్ల మనిషి శుభ్రంగా ఈ రోజుకి హ్యాపీగా తిరుగుతున్నారు. అయితే రఘురామకృష్ణరాజు గారి కేసు కానీ సాల్వ్ చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారి గుళిక ఒకటి ఉంటుంది. ఆ గుళిక కానీ ఫాలో అయితే రఘురామకృష్ణరాజు గారికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ గుళిక ఏంటి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా వైఎస్ వివేక గారి హత్య కేసు గురించి కొన్ని సెకండ్ల పాటు మాట్లాడుకుంటే, సునీతమ్మ నిజంగా జాలేస్తుంది నాకు. ఒంటరి పోరాటం. ఒక డాక్టర్ తను వృత్తిరీత్యా చాలా పాపులర్ డాక్టర్ తను గైనకాలజీలో. అలాంటి ఒక డాక్టర్ ఈరోజు తన తండ్రి హత్యకి బాధ్యుల్ని శిక్షించాలని ఆమె పడుతున్న కష్టం, ఆమె పోరాడుతుంది ఒక వ్యవస్థ మీద, వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ. ఎందుకంటే వాళ్ళ అన్నగారు ముఖ్యమంత్రిగా ఉండి ఒక వ్యవస్థ వ్యవస్థతో ఆ కేసుని కంప్లీట్గా నిర్వీర్యం చేసేస్తే ఆమె నిర్వీర్యం అయిపోయిన కేసుని, అంటే ఎందరో సాక్షులు చచ్చిపోయి ఎందరో ఇది జరిగిన వాటితో ఆమె చేస్తున్న పోరాటానికి నిజంగా జీవితంలో ఒకసారైనా ఆమెను నేను కలిసి మీరు ఒక గొప్ప మహిళ అని నా నోటితో నేను డైరెక్ట్గా తన్ని చెప్పి తీరుతాను. ఇది నా కోరిక. కానీ ఆమె గెలవలేరు, ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆల్రెడీ నిర్వీర్యం అయిపోయిన వ్యవస్థల్లో ఉన్న పరిస్థితుల్ని ఆమె ఏం చేయలేరు. ఇక రెండోది, కనీసం ఒక కేసునైనా మనం బాగు చేసుకోవాలి, ఒక కేసులోనైనా న్యాయం జరగాలి అనుకుంటే అది రఘురామకృష్ణరాజు గారి కేసు. ఎందుకంటే మామూలుగా ఒక మనిషి చనిపోతేనే మనం ఎలా ఫీల్ అవుతాం. ఇప్పుడు తిరుపతిలో ఐదుగురు ఆరుగురు చనిపోతే అది మొత్తం కౌంట్తో పోలిస్తే ఎంతమంది చనిపోయారు, తక్కువ మంది అని అనిపించినా ఒక మనిషి ప్రాణం ఆ కుటుంబానికి ఎంత విలువైంది అనేది మన అందరికీ తెలిసిన విషయమే. అది పక్కవాడికి తెలియదు కానీ ఎవరి కుటుంబం వరకు వారికి తెలుస్తుంది అది ఎంత ఇంపార్టెంట్ అనేది. అలా ఒక మనిషి, ఒక ఎంపీ, అది కూడా ఒక బాధ్యత గల ఎంపీ, అదే పార్టీకి చెందిన ఎంపీని చంపాలనుకోవడం ఎంత దుర్మార్గమైన పని. అయితే వీళ్ళలో పరిస్థితులు మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే, ప్రకాశం ఎస్పీ గారి దగ్గరికి కేసు వెళ్ళే వరకు రఘురామకృష్ణరాజు గారి కేసులో పెద్దగా మార్పు రాలా. గుంటూరు కేసులు పోలీసులు రిజిస్టర్ అది చేశారు, విజయపాల్ గారిని టచ్ కూడా చేయలేకపోయారు. ఆ తర్వాత ప్రకాశం ఎస్పీ గారు వీళ్ళందరూ వచ్చాక విజయపాల్ గారిని అట్లీస్ట్ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగింది.
ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ తులసిబాబు అని తన గుండెల మీద ఆ రోజు బలంగా, మొదటి నుంచి రఘురామకృష్ణరాజు గారు ఒక విషయం చెప్తున్నారు, ఒక ముసుగు వేసుకుని నా గుండెల మీద పేస్ మేకర్ ఉన్న దగ్గర బలవంతంగా కొట్టి నన్ను చంపడానికి ప్రయత్నించాడు ఒక భారీ వ్యక్తి అని. ఆ ఎవరో ఎవరికి తెలియదు. సడన్గా తులసిబాబు అని చెప్పి ఒక వ్యక్తి ఇప్పుడు న్యూస్లోకి వచ్చారు. తులసిబాబు అన్న వ్యక్తితో పాటు తెలుగుదేశం పార్టీ విపరీతమైన నాయకులు వచ్చారు. వాళ్ళందరూ పోలీసుల్ని, ఒరేయ్ మీరు గుడివాడ రండిరా, మీరు ఎలా తిరుగుతారో నేను చూస్తాను అన్న వీడియో చూసి నాకు అర్థం కాలే. అంటే ఆ తర్వాత స్లోగా నాకు అర్థమైంది ఏంటంటే, సదరు తులసిబాబు గారు వైసీపీలో ఒకప్పుడు ఉండేవారు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు చెప్పిన టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో సిఐడి సునీల్ కుమార్ గారి దగ్గర తులసిబాబు గారు ఒక అనుచరుడు. ఆయన తీసుకెళ్ళి గుడివాడలో ఒక పని అప్పచెప్పడం జరిగింది. అక్కడ ఉన్న నాయకులకి నేనే రైట్ హ్యాండ్ అనుకుంటూ మనవాడు అక్కడ బాగా తిరిగి మొత్తం మీద ఎలక్షన్లో వాటిలో హడావిడి చేశాడు. అంటే ఇప్పుడు ఖచ్చితంగా తను మళ్ళీ బయటకు వచ్చి నేను గుడివాడ లోకల్ ఎమ్మెల్యే తాలూకా, అంటే నేను తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ప్రస్తుతం సంబంధించిన వాడిని, ఒకప్పుడు వైసీపీ అయితే అయి ఉండొచ్చు, అంటే ఇప్పుడు మనం ఏం చేయకూడదా? ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి లేదా ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తి, సో ఆయన మనం ఇప్పుడు ఏం చేయకూడదు. అలాగే సునీల్ కుమార్ గారు సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఈరోజు రఘురామకృష్ణరాజు గారు టీవీ ఫైవ్లో చాలా విషయాలు చెప్పారు. ఏంటంటే ఆయన పాస్పోర్ట్లో ఒక వంద సార్లు విదేశాలు వెళ్ళినట్టుంది, ఒక ముప్పై సార్లు దుబాయ్ వెళ్ళినట్టు, కొన్నిసార్లు అమెరికా వెళ్ళినట్టు ఉంది. పాస్పోర్ట్ ఒకసారి చూడండి మీకు తెలుస్తుందని. ఒకవేళ అదే నిజమైతే అన్నిసార్లు ఎలా వెళ్తారు? లండన్లో ఉంటున్న నేను సంవత్సరానికి ఒకసారి ఇండియా వెళ్ళడానికే చాలా కష్టపడాలి, లక్షల కోట్లు జీతాలు వచ్చినా ఉపయోగం లేని పరిస్థితి. అలా ఇండియాలో ఒక క్రైమ్ డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్గా ఉన్న అతని వ్యక్తి అన్నిసార్లు ఎలా వెళ్ళగలుగుతారు? వీళ్ళ వెనక ఉన్న పరిస్థితి ఏంటి? అయితే ఆయన ఈ రోజుకి ఎవరు అరెస్ట్ చేయలేదు. ఏమని? బహుశా ఆయన మీద ఒక కుల ముద్ర ఉంటుంది, ఆ కులం తాలూకా ప్రభావం ఓట్లు వాటికి సంబంధించి ఉంటాయి, లేదా రూలింగ్ పార్టీ అపోజిషన్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ మధ్య ఉన్న సత్సంబంధాల సత్సంబంధాల వల్ల వాళ్ళని ఎవరు టచ్ చేయరు అని అంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి గుళిక ఏంటంటే క్రిమినల్కి ఏమీ ఉండదు, పార్టీ ఉండదు, జాతి ఉండదు, మతం ఉండదు, వాడు criminal. As simple as that. మనం ఫస్ట్ ఇండియాలో పుట్టాం, మనం భారతీయుడు, అది ప్రైమరీ ఐడెంటిటీ. ఆ తర్వాత రెండో ఐడెంటిటీ మనం హిందూ పుట్టి ఆచారాలు ఫాలో అయితే అది నెక్స్ట్ ఐడెంటిటీ. ఆ తర్వాత ఎవడో స్కూల్లో సర్టిఫికేట్లకి వాటికి కులం అనేటాడు, తర్వాత ఐడెంటిటీ.
అలాగే క్రిమినల్ అన్నవాడికి అంటే శిక్ష అర్హుడా కాదా అనేది చట్టం చూపిస్తుంది. ఆ తర్వాత కోర్టులకి మా అన్న దగ్గర డబ్బులు ఉన్నాయి, లాయర్ని గంటకి ఇరవై లక్షల మందిని పెట్టి ఇరవై లక్షలు తీసుకుని వాడిని పెట్టుకొని చేసుకుంటాం, చేసుకోండి, ఫైన్. కానీ నేరారోపణలు మీ మీద ఉన్నాయి, అవి క్రిమినల్ ఆరోపణలు. ఒక మనిషిని చంపడానికి ప్రయత్నించారు, ఒక ఎంపీని, ఓ బాధ్యత గల వ్యక్తిని అన్నది క్రిమినల్ ఆరోపణలు. అంటే ఒక క్రిమినల్ ఆరోపణలు ఉన్న వ్యక్తికి పార్టీ కాదు కదా, ఏమీ ఉండదు. ముందు నేను చెప్పిన భారతీయుడు, హిందువు, క్యాస్ట్ ఇవన్నీ కాదు, ఒకటే, ఆయన క్రిమినల్. అదే పవన్ కళ్యాణ్ చెప్పే గుళిక. మిమ్మల్ని రాజకీయ నాయకులు అడ్డుతున్నారా, మాకు చెప్పండి, ఏ రకంగా జరిగినా మేము చూసుకుంటాం అన్నది. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఎందుకంటే ఆయనకి ఇవన్నీ తెలుసు, ఏం చేయాలి ఏం చేయకూడదని. పార్టీ తాలూకా ప్రెషర్కి లొగ్గే పార్టీ ప్రెషర్కి తల ఒగ్గే మనిషి అయితే ఈరోజు ఈ స్టేజ్లో ఉండరు. సో ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరిగి తీరాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మన మనిషి, మనలాంటి మనిషి, మనలోని ఒక మనిషి, అలాంటి ఒక మనిషిని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళకి శిక్ష పడి తీరాలి. ఇది కూటమి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చెప్పిన గుళిక ప్రకారం క్రిమినల్ క్రిమినల్లా ట్రీట్ చేసి ఖచ్చితంగా ఒక ఈ దీన్ని తొందరలో ఒక కొలిక్కి తీసుకొచ్చి జనాలకు శిక్ష పడేటట్టు చేస్తారని, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.